విశాఖ రైల్వే స్టేషన్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుమల ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదానికి సంబంధించి full details Visakha railway station నుంచి మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ, ప్రమాదానికి గల కారణాలేంటి?
నేను vishakapatnam రైల్వే స్టేషన్ లో ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక ఒక భారీ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పాలి. ట్రైన్ లో ఒక్కసారిగా మంటలు వ్యాప్తి చెందడంతో ఇక్కడికి వచ్చే ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురైన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. vishakapatnam నుంచి తిరుపతి వెళ్లాల్సిన ఈ ట్రైన్ లో ఒక్కసారిగా మంటలు వ్యాప్తి చెందాయి. ఇక్కడ చూడొచ్చు మనం, ఏదైతే గ్లాసెస్ ఉన్నాయో ట్రైన్ తాలూకా విండోస్ విండో గ్లాసెస్ అన్నింటిని కూడా బ్రేక్ చేసి లోపల ఉన్న ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వెంటనే రెస్క్యూ చేసి చికిత్స కోసం హాస్పిటల్స్ కి తరలించడం జరిగింది. ఇంకా మంటల వ్యాప్తి కొంత కంట్రోల్ చేసినప్పటికీ కూడా పొగ, దట్టమైన పొగ వ్యాప్తి చెందుతూ ఆ పొగ వాతావరణం అయితే మాత్రం ఇంకా ఇక్కడ ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం ఆ ట్రైన్ లో ప్రయాణికులందరినీ కూడా దింపేసి vishakapatnam రైల్వే స్టేషన్ లో అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించే పరిస్థితి అయితే చేస్తున్నారు. ఎవరిని కూడా ఆ ప్రాంతంకి దగ్గరగా వెళ్ళనివ్వట్లేదు కూడా పోలీసులంతా కూడా మీడియాను సైతం అడ్డుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. అయితే మొత్తానికి మనం చూసుకుంటే కనుక ఏ ఎలా ఈ ప్రమాదం జరిగింది, ఈ ఈ ప్రమాదం వెనుకున్న అసలు కారణాలు ఏంటి అనే దాని మీద ప్రస్తుతం రైల్వే పోలీసులు కానీ రైల్వే అధికారులు కానీ వాళ్ళంతా కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ట్రైన్ జర్నీ అంటే రన్నింగ్ లో ఉంటుండగా అది ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయిందా, విద్యుత్కు సంబంధించిన ప్రాబ్లం ఏదైనా అక్కడ జనరేట్ అయిందా, లేకపోతే ఎవరైనా పేలుడుకు సంబంధించిన పదార్థాలు ఏమైనా ట్రైన్ లో తీసుకొని వెళ్తుండగా ఎలాంటి ఘటన జరిగిందా అని దాని మీద కూడా ప్రస్తుతం ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికి చూస్తే గనక పూర్తిగా మంటలను అయితే అదుపు చేయడం జరిగింది. కానీ ఇంకా ఆ పొగ వ్యాప్తి చెందుతానే ఉంది. ఆ పొగ నుంచి ఆ దాన్ని పూర్తిగా వాతావరణాన్ని అంతటినీ కూడా కంట్రోల్ చేసినప్పటికీ కూడా ఇంకా ఇంకొంత మనకి ఆ భాగం అంతా కూడా కనిపిస్తూనే ఉంది. దగ్ధమైన బోగీలు కనిపిస్తా ఉన్నాయి. వెంటనే ఆ ట్రైన్ లో నుంచి ఎక్కడైతే మొత్తం రెస్క్యూ చేయడానికి ప్రయాణికులందరినీ కూడా బ్లాక్ చేసి ఆ మొత్తం ట్రైన్ తాలూకా ఆ బోగీలన్నింటినీ కూడా ఆ అద్దాలు పగలగొట్టి అటు నుంచి ప్రయాణికులందరినీ కూడా తీసి వాళ్ళనంతా కూడా రెస్క్యూ చేశారు. అయితే ట్రైన్ ని ప్రస్తుతం ఇక్కడ నుంచి ఆ మూవ్ చేస్తున్నారు. ఏదైతే టెక్నికల్ లోకో షెడ్ ఉంటుందో టెక్నికల్ లోకో షెడ్ కోసం ట్రైన్ అయితే మూవ్ చేయడం అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము. లోకో షెడ్ కి పంపించి దీని ప్రమాద కారణాన్ని వివరించే ప్రయత్నం అంటే వాళ్ళు దర్యాప్తు కొనసాగిస్తారు. ప్రస్తుతానికి మంటలను అదుపు చేసినప్పటికీ కూడా భారీ ఎత్తున ట్రైన్ లో మంటలు వ్యాప్తి చెందిన నేపథ్యంలో ఒక్కసారిగా భయానకమైన వాతావరణం విశాఖ రైల్వే స్టేషన్ లో చోటు చేసుకుంది. మిగిలిన ట్రైన్స్ లో వెళ్లాల్సిన ప్రయాణికులు కూడా అందరూ తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. దీంతో ఆ ఈ రైల్వే స్టేషన్ అంతా కూడా ఒక్కసారిగా ఒక భీతవాహమైన పరిస్థితి నెలకొనుంది. ఏం జరుగుతుందో తెలుసుకునే లేక అంత ఉక్కిరి బిక్కిరైన పరిస్థితి కనిపించింది. ఒకవైపు మంటలు వ్యాప్తి చెందడంతో పాటు దగ్ధమై పొగ వస్తున్న ఈ ఏదైతే రైల్వే కోచెస్ ఉంటాయో వాటిలన్నింటినీ కూడా కంట్రోల్ చేసే ప్రయత్నంలో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా తరలించినప్పటికీ కూడా ప్రస్తుతం బోగీల్లో మాత్రం ఇంకా ఎవరు లేరనే చెప్పాలి. ట్రైన్ అయితే లోకో షెడ్ కి పంపిస్తూ ఉన్నారు.
ఈ ప్రస్తుతం ట్రైన్ ని లోకల్ షెడ్ కి పంపించి దాని తర్వాత తదుపరి ఆపరేషన్ అనేది వాళ్ళు కొనసాగిస్తారు. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని రైల్వే అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ ప్రమాద తీవ్రత చూస్తే మాత్రం అనేకమైన అనుమానాలు, అనేకమైన ఆ కోణాలు దీంట్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో, ఇంత భారీ ఎత్తున ఈ ప్రమాదం జరిగింది అనేది చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో స్పష్టంగా మొత్తం అన్ని విండోస్ ని కూడా బ్రేక్ చేసి ఆ విండోస్ అన్నిటిలో నుంచి కూడా ప్రయాణికుల్ని సురక్షితంగా దింపడం జరిగింది. అయితే ఏదైతే దగ్ధమైన బోగీలు ఉన్నాయో, అలాగే డ్యామేజ్ అయిన బోగీలు ఉన్నాయో దేని దానికి సపరేట్ చేసి వాటిలన్నింటినీ కూడా తిరిగి లోకల్ షెడ్స్ కి మరమ్మతుల కోసం పంపించడం, అలాగే దర్యాప్తులో భాగంగా ఆ లోకల్ షెడ్స్ కి పంపించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు. కానీ ఇప్పటిదాకా మాత్రం ఎక్కడికి ఎవరికి కూడా ఇంజూరియస్ అయితే అవ్వలేదు, దానివల్ల ఎవరికి ప్రమాదం అయితే లేదు అని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇంకొంత పూర్తి సమాచారం అయితే అధికారుల నుంచి రావాల్సింది. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ చేసిన తర్వాతే తదుపరి మీడియాకు వాళ్ళు ఏదైతే సమాచారం ఇచ్చే అవకాశం అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మనం విజువల్స్ లో స్పష్టంగా చూడొచ్చు, రైల్వే స్టేషన్ అంతా కూడా ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొనుంది. ఎక్కడికక్కడ అంతా కూడా ఒక ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రయాణికులు కూడా భయాందోళనకి, షాక్ కి గురైన పరిస్థితి. ఎక్కడికక్కడ వాళ్ళంతా కూడా చెల్లా చెదిరై మిగిలిన ట్రైన్స్ కి వెళ్లాల్సిన వాళ్ళని కూడా ఇమీడియట్ గా పక్క ప్లాట్ఫామ్స్ కి తరలించడం జరిగింది. ఈ రైల్లో మాత్రం ఇంత భారీ ఎత్తున ప్రమాదం ఎలా జరిగింది అనే దాని మీద మాత్రం పూర్తిగా ఒక విచారణగా కొనసాగాల్సింది. మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్నాము, విండోస్ ట్రైన్ తాలూకా విండోస్ తాలూకా మిర్రర్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేసి ఆ మొత్తం అక్కడ ఉన్న ఆ జర్నీ చేస్తున్న ప్రయాణికులందరినీ కూడా బయటికి తీసిన పరిస్థితి అయితే కనిపించింది. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. ట్రైన్ భాగాలను అయితే మంటలను అయితే అదుపు చేశారు. కానీ ఇంకా అది ప్రమాదానికి సంబంధించి ఏ ఎలాంటి కోణం ఉంది, ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకనంటే భారీ ఎత్తున ఇంత ప్రమాదం ఎలా జరిగి ఉంటుంది అన్న దాని మీద కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచిన నేపథ్యంలో అధికారులంతా కూడా ప్రస్తుతం దాని మీద సమాచారం తీసుకునే పనిలో ఉన్నారు. మొత్తానికి చూస్తుంటే కనుక ఇంకా vishakapatnam రైల్వే స్టేషన్ లో ఈ ట్రైన్ కి సంబంధించి, అంటే తిరుమల ఎక్స్ప్రెస్ ఫైర్ యాక్సిడెంట్ కి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ అయితే మాత్రం కొనసాగుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరు ఇంజూరీస్ లేకపోతే కనుక అప్పుడు వీళ్ళు శాఖాపరమైన దర్యాప్తుని కొనసాగించే అవకాశం ఉంటుంది.
అనురాధ, అండ్ ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు రైల్వే అధికారులు మామూలుగా ఏదైనా ట్రైన్ బయలుదేరే ముందు ప్రాపర్ చెకింగ్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి రైల్వే అధికారులు అసలు ఏం చెప్తున్నారు? చెకింగ్ లో లోపమా లేకపోతే ప్రయాణికులు ఏమైనా తీసుకొచ్చారా? ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ప్రయాణికులు ఎవ్వరూ లేరు. సో దానికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
అంతా పరిశీలించిన తర్వాత వాళ్ళు మొత్తం అదంతా కూడా కంప్లీట్ చేస్తారు. పరిశీలించిన తదుపరి ఆ ట్రైన్ సిగ్నల్ అనేది, సిగ్నల్ ట్రాకింగ్ వ్యవస్థ అనేది వాళ్ళు ఓకే చేసిన తర్వాత మాత్రమే అది ట్రాక్ మీదకి వస్తుంది, ప్రయాణికుల్ని తీసుకొని వెళ్తుంది. కానీ ఇక్కడ చూస్తే కనుక ఆ సిగ్నలింగ్ వ్యవస్థ అనేది వాళ్ళు పూర్తిగా కండిషనల్ గా ఉంది అని చెప్పి ఇచ్చిన తర్వాతే వాళ్ళు ప్లాట్ఫామ్స్ మీదకి తీసుకొచ్చారు. కాసేపట్లో ట్రైన్ బయలుదేరాల్సి ఉంది. ఇందుకు సంబంధించి ఆ బయలుదేరాల్సిన సమయం కూడా దగ్గర పడిన నేపథ్యంలో ప్రయాణికులందరూ కూడా రైల్వే స్టేషన్ కి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా కాసేపట్లో ట్రైన్ ఎక్కాల్సి ఉంది, కానీ చాలా భారీ ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఎందుకనంటే మరి కాసేపట్లో బయలుదేరాల్సిన ట్రైన్ లో ఆల్రెడీ ప్రయాణికులు చేరుకున్నారు. ఆ సమయంలో ఇంత భారీ ఎత్తున మంటలు చెలరేగడం, ఒక్కసారిగా దట్టమైన పొగ వ్యాప్తి చెందడంతో ఏం జరిగిందని తెలుసుకునే లోపే అందరూ కూడా ఆ ఒక ప్రమాద ఘటనని చూడాల్సి వచ్చింది. అయితే ఎవరికి ఏమీ కాలేదని చెప్తున్నప్పటికీ కూడా ఇందులో ఎంతమంది ఆ ఇంకా ఇబ్బంది పడ్డారంటే వాళ్ళకి హెల్త్ పరంగా ఎలా ఉంది అన్న దాని మీద మాత్రం మనకి స్టాటిస్టిక్స్ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే మాత్రం ఇప్పుడు దాకా ఇక్కడ మనం చూసిన విజువల్స్ లో అయితే మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తుంది, బోగీలకు దేనికి దానికి అంటే డ్యామేజ్ అయ్యి ఎక్కడైతే ఫైర్ జరిగిందో ఆ ఫైర్ జరిగిన బోగీలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా విడివిడి భాగాల్ని వాళ్ళంతా కూడా విడదీసి ఎక్కడికక్కడ ట్రైన్ ని లింక్స్ కట్ చేసి దాన్ని మళ్ళీ తిరిగి బాగున్న ఆ వీటిని ప్లాట్ఫామ్స్ మీదకి పంపించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు.
ప్రమాదం చోటు చేసుకోవడంతో ప్రయాణికులతో పాటు ఇక్కడున్న స్థానికులు కూడా భయాందోళనకు గురైన పరిస్థితి ఉంటుంది.
అయితే మొత్తానికి మనం చూస్తే కనుక ఇంకా vishakapatnamలో ఒక ఉద్రిక్తమైన వాతావరణం ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది.
మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఎప్పుడు నిత్యము రద్దీగా ఉండే vishakapatnam రైల్వే స్టేషన్ లో ప్రమాదం కారణంగా ఆ ట్రైన్లన్నీ కూడా ప్రస్తుతానికి అవుటర్లో ఆపేసిన పరిస్థితి అయితే ఉంది.
ప్రస్తుతం అధికారులంతా కూడా వచ్చి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్ అయితే మాత్రం కొనసాగుతూ ఉంది.
అనురాధ, అండ్ ప్రధానంగా మొదట చూసిన ప్రయాణికులు ఎవరు? అక్కడ ఫస్ట్ పొగ వచ్చిందా లేకపోతే డైరెక్ట్ మంట వచ్చిందా? ఏం చెప్తున్నారు అసలు ప్రయాణికులు?
ప్రస్తుతం ప్రమాద దృష్ట్యా రైళ్లన్నీ కూడా ప్రస్తుతానికి అవుటర్లో ఆపివేయడంతో ఆ ప్రయాణికులు అందరూ కూడా రాని పరిస్థితి అయితే ఉంది.
ఖచ్చితంగా ఇది ఏంటనంటే అసలు ప్రస్తుతం ప్రతి ట్రైన్ ని కూడా అవుటర్ లో ఆపిన తర్వాత వాళ్ళు పూర్తిగా చెక్ చేసి సిగ్నలింగ్ వ్యవస్థ వచ్చిన తర్వాత మాత్రమే ప్రయాణికుల్ని వాళ్ళు తీసుకుని వెళ్లే ప్రయత్నం అయితే చేస్తారు.
ఒకసారి
ట్రైన్ కి అటాచ్ చేస్తారు. ప్రయాణికులందరినీ కూడా లిస్ట్ చార్ట్ అవుట్ లిస్ట్ ప్రకారం వాళ్ళని ఎక్కించుకునే ప్రయత్నం ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే కనుక ఆ తరువు చెకింగ్ అనేది జరిగిందా లేదా అన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో అయితే స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. ఎందుకనంటే ఇప్పుడిప్పుడే ట్రైన్ ని వాళ్ళు ఏదైతే మొత్తానికి ఆ ఏదైతే ఇప్పుడు ఇప్పుడు దాకా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఫైర్ యాక్సిడెంట్ కి సంబంధించి వాళ్ళంతా కూడా దాన్ని మళ్ళీ రీఅసెంబ్లింగ్ చేస్తున్నారు. మొత్తం ఫైర్ ని అయితే కంట్రోల్ చేశారు, కానీ ఇంకా పొగ వ్యాప్తి అనేది జరుగుతా ఉంది. దీంట్లో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్న దాని మీద ఎంక్వైరీ చేయాల్సి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. అక్కడ చూడొచ్చు మనం విజువల్స్ లో ట్రైన్ లోపల ఏదైతే ప్రయాణికులకి ఇస్తారో ప్రయాణికులకి ఇచ్చే దుప్పట్లు కానీ బెడ్షీట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వెంటనే తొలగించారు. అంటే ఫైర్ అయ్యే అవకాశం ఉన్న ఏవైతే ఉంటాయో వాటిలన్నింటినీ కూడా తొలగించి వాటినన్నింటినీ కూడా బయటికి తీసేసి ప్రయాణికులందరినీ కూడా బయటికి పంపించేసి ఆ మొత్తం ఆ ఏదైతే ఇష్యూ ఉంటుందో ఆ ఫైర్ యాక్సిడెంట్ అయితే మాత్రం వాళ్ళు క్లోజ్ చేసే పరిస్థితి చేసినప్పటికీ కూడా ప్రస్తుతానికి అయితే మాత్రం ఇక్కడ ఇంకా కంట్రోల్ అయిందని చెప్పాలి. కానీ కంట్రోల్ అయినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో అవ్వలేదు. దీని వెనుక ఎలాంటి కోణాలు ఉన్నాయనేదాన్ని మాత్రం దర్యాప్తు చేయాల్సి ఉంది. ఈ దర్యాప్తు వెనుక చాలా సీరియస్ యాక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటీవల రైలు ప్రమాదాలు కానీ లేకపోతే జరుగుతున్న పరిణామాలు కానీ చూస్తూ ఉంటే గనక రైల్వేస్ లో ఇంత అభద్రత భావం ఎందుకు కనిపిస్తుంది, ఇంత డొలతనం, సెక్యూరిటీలో ఇంత డొలతనం ఎందుకు కనిపిస్తుంది అనేది మాత్రం ప్రజల నుంచి ప్రయాణికుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. ఇటీవల కాలంలో భారీ రైలు ప్రమాదాలు జరిగాయి. అలాంటప్పుడు కూడా కనీసం అలర్ట్ అవ్వకుండా ఆ ప్రమాదం జరిగినప్పుడు ఒక కమిటీ వేసేసి ఈ ప్రమాదంతో ఆ కమిటీ వేసేసామని మాత్రమే చెప్తున్న ఘటనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ ఘటనలో కనీసం ఎవరు కూడా అంటే మృత్యువాత పడలేదు కాబట్టి ఇదొక మనం ఒక పెద్ద ఆ పెను ప్రమాదం నుంచి బయటపడినట్టుగా చెప్పొచ్చు. కానీ ఇక్కడ చూస్తే కనుక ఆ ఒకవేళ ఏదైనా రన్నింగ్ లో అంటే మరి కాసేపట్లో బయలుదేరాల్సి ఉన్న సమయంలో రన్నింగ్ లో కనుక ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే కనుక దాని మూల్యం ఎంతవరకు చెల్లించుకునే అవకాశం ఉంటుంది అన్నది మాత్రం ప్రస్తుతం అందరూ కూడా ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఆ ఇప్పటికే ఆ ట్రైన్ తాలూకా మంటలు ఏవైతే వ్యాపించాయో ఆ మంటల్ని పూర్తిగా అదుపు చేసే ప్రయత్నంలో వాళ్ళంతా కూడా వాటర్ దాని మీద వేస్తూ కూడా పూర్తిగా బోగిల్ని చల్లబరిచే ప్రయత్నం చేస్తున్నారు. వేడెక్కిపోయిన బోగిల్ని మళ్ళీ ఫైర్ జనరేట్ కాకుండా ఆ విధమైన చర్యలను అయితే మాత్రం తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇంత భారీ ప్రమాదం వెనుక ఖచ్చితంగా కుట్రకోణం ఏదైనా ఉందా అన్న ఆ కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. అధికారులందరూ కూడా అక్కడికి ఎవరిని కూడా చేరుకోకుండా కట్టడి చేస్తున్నారు. ఒకవైపు ప్రమాదం నివారణ కోసం ఒక చర్య అయితే, ఇంకోవైపు అక్కడికి వెళితే కనుక ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు, ఏదైనా ఫైర్ జనరేట్ అయ్యే అంశాలు ఏమైనా అందులో ఉంటే కనుక ఒక్కసారిగా భారీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా ఆలోచన చేసి దాన్ని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే విశాఖ రైల్వే స్టేషన్ లో ఒక భారీ ప్రమాదం తప్పిందని కూడా మనం చెప్పొచ్చు.
అనురాధ, మిగిలిన ప్రయాణికుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారా? ఇంకా ఈ ఈ ట్రైన్ కి సంబంధించి ఇంకా ప్రాథమిక దర్యాప్తు ఇంకా కొనసాగుతోందా?